తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై యుండుడి, ఆదరణ కలిగి యుండుడి, ఏక మనస్సు గలవారై యుండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు మీకు తోడైయుండును. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 11వ వాక్యము. క్రీస్తునందు ప్రియులారా, నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగును అని దేవుని వాక్యమును మనం విశ్వసించి ఆయన సన్నిధిలో వేచి ఉండాలి. క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరులారా, మీరందరూ ఏక మనసు గలవారై ఉండి క్రీస్తు మనకనుగ్రహించిన రక్షణను, ప్రేమను, సమాధానమును అందరికీ తెలియజేయండి. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును, విశ్వాసముతో కూడిన ప్రేమను సహోదరులకు కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండునుగాక.